ప్లేస్ వచ్చేసి జాపాలి హనుమాన్ మందిర్. ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి చాలా టైం పడుతుంది. చాలా స్టెప్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఓపిక చేసుకొని ఎక్కాలి. మనం పార్కింగ్ నుండి టెంపుల్ రీచ్ అవ్వడానికి 25 మినిట్స్ పడుతుంది. చూసారా, ఈ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం అడవి మధ్యలో స్టెప్స్ ఉన్నాయి. సగం దూరం వరకు స్టెప్స్ ఎక్కాలి, సగం దూరం స్టెప్స్ దిగాలి. కాలం అయితే మాత్రం కొంచెం ఎక్కడానికి ఇబ్బంది పడాల్సిందే. ఇక్కడ మాత్రం ఎక్కువ మంకీస్ ఉన్నాయి. ఈ మంకీస్ చూడండి, నా చున్నీ ఎలా లాగుతున్నాయో, నాకు చాలా భయం వేసింది. అలానే ఉడతలు కూడా చాలా ఉన్నాయి. మనం టెంపుల్కి రీచ్ అయ్యాము. చూస్తున్నారు కదా, శ్రీ జాపాలి హనుమాన్ మందిర్. ఈ టెంపుల్ ముందే ఒక కోనేరు కూడా ఉంది. దీన్ని రామగుండం అని పిలుస్తారు. అలానే టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక చెరువు ఉంటుంది. దాన్ని సీత ఉంటుంది. సీతాదేవి స్నానం చేశారని చెప్తున్నారు. దాన్ని సీతాగుండం అనే పిలుస్తారు. చాలా మంది అక్కడికి వెళ్ళరు. అక్కడ మొత్తం ఫారెస్ట్ లా ఉంటుంది. అందుకే నేను కూడా అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ జపాలి మహర్షి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారంట. తన తపస్సుకు మెచ్చి ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిశారు. అందుకే ఈ ప్లేస్కు జపాలి తీర్థం అనే పేరు వచ్చింది. టెంపుల్ మొత్తం గోల్డ్ కలర్లో చాలా అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలి అంటే ఎంట్రీ టికెట్ 2 రూపీస్. అలానే టెంపుల్ లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ not allowed. ఇక్కడ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది.